గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడనేది 81వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం భగవంతుణ్ణి ఎక్కడ వెతకాలి, వెతకటానికి స్థలం అంటూ ఉన్నదా, నాలో ఉన్నవాడినే నేను దర్శించలేకపోతున్నాం, దానికోసం అనేక ప్రాంతాలు తిరుగుతున్నాం. మనం దేవాలయంకి వెళ్ళినా, రోజు మనం పూజా గదిలో ఉన్నా కూడా మనసు బాహ్య ప్రపంచంలోకి వెళ్తుంది. దానిని ఎవరైతే నియంత్రిస్తారో వారికి భగవద్ దర్శనం లభిస్తుంది అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఈ కనిపించే అగ్నిలో ఉన్నది ఆయనే, వృక్షాల్లో ఉన్నది ఆయనే, నీటిలో ఉన్నది ఆయనే, ఔషధుల్లో ఉన్నది ఆయనే, పంచభూతాల్లో ఉన్నది ఆయనే, అంతెందుకు అన్నిటిలో ఉన్నది తానే. ఆయన లేని ప్రదేశం అంటూ లేదు. ఒక్క నమస్కారం చేస్తే చాలు. నువ్వు చేయాల్సింది నువ్వు మనసు పెట్టి ఒక్క నమస్కారం చేస్తే ఆయన దర్శనం దొరుకుతుంది. జ్ఞానం వచ్చిందంటే ఏది చూసినా కూడా నమస్కరించాలనిపిస్తుంది, ఎవరిని చూసినా. ఎందుకని అన్నిటిలో ఉన్నది తానే అని మనకి అప్పుడు అర్థమైంది కాబట్టి వారిని మనం భగవత్ స్వరూపంగా మనం దర్శనమిస్తూ ఉన్నాం. జగత్తులో సారభూతంగా ఉన్నది కూడా తానే. తాను లేని ప్రదేశం అంటూ లేదు, తాను లేని క్షణం అంటూ లేదు. ఆ శక్తిగా ఉన్నది కూడా తానే. జ్ఞానానికి మించినది మరొకటి లేదు. ఇది ఎప్పుడు అర్థమవుతుందంటే నీకు జ్ఞాని అయినప్పుడే అర్థమవుతుంది. జ్ఞాని అంటే ఆకాశం నుంచి దూకలేదు, నువ్వు మార్పు చెందే జ్ఞానం అయ్యేది. మనం సీతాకోక దశలు మనం తీసుకుంటుంది. చివరికి సీతాకోక చిలుక కావటానికి ఎన్నో దశలు మారింది. గొంగళి పురుగు సీతాకోక చిలుక అయింది. అలానే నువ్వు కూడా మార్పు చెందాలి. ప్రతి క్షణం కూడా భగవంతుని కోసం చింతిస్తూ నువ్వు ఏ పని చేసినా కూడా అదే భావంతో చేస్తూ, ఎవరిని చూసినా కూడా అదే భావంతో చూస్తూ, కర్మ చేసినా కూడా నా అహంకర్త హరికర్త, నేను చేసేదాన్ని నేను కర్తను కాదు, దీన్ని ఎవరో ఒకడు చేపిస్తున్నాడు, ఆ పరమేశ్వరుడు యొక్క కృపతో నేను చేస్తున్నాను, నేను చెయ్యాలంటే నా శక్తి చాలుద్దా చెప్పండి? నా దేహం కదలాటికి కూడా ఆధారం ఆయనే కదా. నేను చేస్తున్నాను అంటున్నావు, నేను రేపు పొద్దున ఉదయం వెళ్ళి ఆ పని చెయ్యాలంటున్నావు, తెల్లవారిపాటికి నువ్వు లేవు అక్కడ. దానికి ఆధారమైన శక్తి ఎవరు ఒక్కసారి ఆలోచన చేయండి.
ఇదే మనకు కావాల్సింది. మనం ప్రతి క్షణం కూడా మనం సమయాన్ని ఎలా వినియోగించుకుంటున్నాము అని ఎప్పుడైతే అర్థమైందో అప్పుడే నువ్వు జ్ఞానిగా మారిపోతావు. ఎప్పుడైతే నీకు జ్ఞానం వచ్చిందో ఈ సర్వం కనిపించేదంతా కూడా, ఈ సృష్టి అంతా కూడా పరమేశ్వరుడే అని తెలుస్తూ ఉంటుందన్నమాట. అందుకే నహి జ్ఞానేన సదృశం పవిత్రం ఇదమిష్యసి అంటది. జ్ఞానాన్ని మించింది ఇంకోటి లేనే లేదు. ఎప్పుడైతే జ్ఞానిగా తయారయ్యావో ఎవరి మీద ఆధారపడాల్సిన పని లేదు, ఏ భయం ఉండదు. ఎట్లాంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా దాన్ని ఒక క్షణంలో దాటేస్తావు. ఎందుకని? దాటించేవాడు ఒకడున్నాడు. మనం చెప్పుకున్న విషయమే, నది దాటాలంటే నువ్వు మొత్తం కూడా ఏమి చేయాల్సిన పని లేదు, హాయిగా పడవలో కూర్చుంటున్నావు, ఆ పక్కకు వెళ్ళిపోతున్నావు. ఈ ప్రపంచం అనే నది ఉంది, నువ్వు దానిలో ఒక పడవగా తీసుకున్నావు, జ్ఞానిగా మారి నువ్వు దాటి వెళ్ళిపోతావు అన్నమాట. దాటించేవాడు తాను, నీకేం పని లేదు, హాయిగా అవతల దాటి వెళ్ళిపోతున్నావు. మరి అగ్నితో పవిత్రం అయితే ఈ పరిస్థితి కూడా పవిత్రం అయిపోతుంది. జ్ఞానాగ్ని సర్వకర్మను దహించేస్తుంది. అగ్నిలో ఏ వస్తువు వేసినా కూడా భస్మం అయిపోతుంది. ఒక్క జ్ఞానం వచ్చిందంటే నీకు ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. అగ్నిలో వంకరగా ఉన్నా, నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా, సన్నగా ఉన్నా, లావుగా ఉన్నా, ఎలా ఉన్నా కూడా అవి మొత్తం కూడా కాల్చేస్తుంది మొత్తం. జ్ఞానమైన అగ్ని వస్తే చాలు నీకు అందరినీ భస్మం చేసేది విభూతిగా మార్చేస్తుంది. ఆ జ్ఞానం అనే అగ్ని కనుక వచ్చిందా ఈ శరీరం పోతున్నా భయం లేదు. ఎందుకని ఏనాడైనా కూడా ఈ 10 కట్టెల్లో కట్టిగా కాలిపోవాల్సిందే. అది ఒక్క మనసు చెబితే చాలు ఎప్పుడైనా సరే. అందుకే చెప్తారు, రోజు శ్మశానానికి వాకింగ్కైనా వెళ్ళి చూడండి అంటారు. ఎందుకని ఆ చితిమంటలు లెగిస్తుంది. జీవన కళ అనే దాని మీద మనం చెప్పుకున్నాం, కనీసం ఒక 40 ఎపిసోడ్లు చెప్పుకున్నాం. అసలు మరణం అంటే ఏంటి, మరణం అందరూ చూస్తున్నారు, మరణం తర్వాత జరిగే క్రియను ఒకసారి దర్శించని ఒక పుస్తకం రాసినాను. ఆ రాసిన దాని మీద నేను విశ్లేషిస్తూ ఒక ఎపిసోడ్ చేశాం మనం, గతంలో విన్నాం. మరణ భయం ఎప్పుడు పోయిందో నీకు ద్వేషించడానికి ఎవరూ లేరు ఇక్కడ. అందరూ ఒకనాడు పోవాల్సిందే, పోకుండా ఎవరు ఉండేవాళ్ళు లేరు. వచ్చిన ప్రతి ప్రాణి పోవాల్సిందే. ఏనాడైనా కాలంలోనే పోతారందరూ, ఏనాడైనా కాలంలోనే పోతారందరూ, పోయే కాలం రాలే దేహం తెలిసిన వారెవరు, కాలే దేహం కాటికేగిన కాలదు మన బంధం, కాలే దేహం కాటికేగిన కాలదు మన బంధం, ఎంత నీ పిలిచేది నిన్ను ఎందుకు ఈ దూరం, మాయలిరుగని పిచ్చి మనసుకు ఎందుకు ఈ భారం, ఎంత నీ పిలిచేది నిన్ను ఎందుకు ఈ దూరం. ఒక్కసారి ఆ జ్ఞానం వచ్చిందంటే ప్రతి క్షణం కూడా భగవత్ స్వరూపం దర్శనం ఇస్తూ ఉంటుంది. ఏ గుడికి వెళ్ళాలనిపించదు, ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళాలనిపిస్తుంది, అసలు బయట బాహ్య ప్రపంచంలోకి వెళ్ళాలనిపిస్తుంది. ఎప్పుడు కూడా అంతర్ముఖమై ఉండాలి. మనసు బాహ్యంలోకి వెళ్తే బాహ్య సంబంధం ఏంటి దొరుకుతాయి? ఏం దొరుకుతాయి? శబ్దాలు, స్పర్శలు, రుచులు ఏమున్నాయో అవన్నీ కూడా దొరుకుతాయి. కానీ అవన్నీ కూడా అశాశ్వతం. నీకు అర్థమైనప్పుడు ఏ ఆహారం పెట్టినా కూడా ఆ టయానికి దేహానికి కావాలి కాబట్టి ఆ ఆహారం తీసుకోవాలని ప్రయత్నం చేస్తావు తప్ప ఆ రుచి కావాలి ఈ రుచి కావాలి అనేది ఉండదు. ఎందుకు? దేహం నిలబడటం కోసమే మనం ఆహారం తీసుకునేది. దేహం పోతున్నా పోని ప్రతి చర్య కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. రక్త ప్రసరణ కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది. గుండె కొట్టుకునేది తెలుస్తూ ఉంటుంది. చూడండి, జీర్ణక్రియ అర్థమవుతూ ఉంటుంది. ఎందుకని? నీ భావన అది. చేసేవాడు ఎవడో ఒకడు ఉన్నాడు లోపల, వాడు చేస్తున్నాడు. మనం తిని లోపల వేస్తున్నాం, మనమేం చేయటంలా. హాయిగా తిన్నాం, రాత్రి పడుకున్నాం. తెల్లవారి పాటికి జరిగే క్రియ ఎంత అంత ఎంత అంత చెప్పండి. చెవుల ద్వారా గుబులు వస్తుందా? కంటి ద్వారా పుసి వస్తుందా? ముక్కు ద్వారా సిమిడి వస్తుందా? నాలుక ద్వారా పాసి వస్తుందా? చర్మం ద్వారా చెమట వస్తుందా? అసలు ఇవన్నీ ఒకసారి ఆలోచించేయండి. ఆయన ఎప్పుడు నిద్రపోతాడని మనకు తెలియట్లా. నువ్వు తిన్నావు, హాయిగా పడుకున్నావు. ఆ లోపల వేసిన ఆహారం అరిగించేది ఎవరు? రక్తంగా మార్చేది ఎవరు? శక్తిని ఇచ్చేది ఎవరు? మలమూత్రాలుగా బయటికి పంపేది ఎవరు? ప్రపంచంలో అన్నీ తెలుసు నాకు, నాకు తెలియనంటూ లేవు, నాకు అన్నీ తెలుసు, సమస్తం నాకు తెలుసు అంటున్నావు. నీలో జరిగే క్రియను నువ్వు ధరించకపోతే బాహ్య ప్రపంచంలో ఎందుకు? ముందు నీ ఇల్లు చక్కబెట్టుకొని బయటికి వెళ్ళాలి. నీ ఇల్లే చక్కబెట్టుకోవాలా, బయట ఏం చెప్తావు నువ్వు? అందుకే అడుగుతారు కదా, ముందు నీ ఇల్లు చూసుకుపోయా తర్వాత సంగతి మాకు చెబుతుగాని అంటాడు. అట్లానే లోపల జరిగే క్రియని నువ్వు గమనించాలి, ప్రతి క్షణం కూడా గమనించాలి. ఎందుకని చెప్పుకున్నాం కదా, మరణం అనేది ఒక క్షణం. బయటకి వెళ్ళిన గాలి లోపల రాకపోతే మరణం, అంతే కదా. లోపలికి వెళ్ళిన గాలి బయటికి రాకపోతే మరణం. మరణం అంటే చాలా తేలిక, దానికోసం ఎంతో భయపడిపోతారు, అయ్యో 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 అని. అందరికీ ఇదే ప్రశ్న, మరణానంతరం ఏమవుతుందండి, మరణానంతరం ఏమవుతుందండి, ఏమవుతుంది మరణానంతరం? తల్లి గర్భంలో పడతావు. నిన్న కాక మనం చెప్పుకున్నాం కదా, అది పడకుండా చేసుకోవటమే జీవనముక్తి అంటే. జ్ఞానం అంటే ఇదే. జ్ఞానం అంటే ఏదో కాషాయ గుడ్డలు వేసుకొని విభూతి రేఖలు రాసుకొని కమండలాలు పట్టుకొని తిరగటం కాదు. అందువల్ల అదేం చెయ్యాల్సిన పని లేదు. నీ ఇంట్లో ఉండే నువ్వు జ్ఞానిగా కావచ్చని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.